ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఫలితాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు సీట్లకు పరిమితమై ఘోరాతి ఘోరంగా ఓడిపోయినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు బాధపడి ఉండొచ్చు. కానీ రాజకీయాలు తెలిసినటువంటి వ్యక్తులు ఇది సహజమే అని దాని గురించి పెద్దగా ఆలోచించలేరు. కారణం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కంటే ఫలితాల కంటే ముందు జరిగినటువంటి ఎలక్షన్స్లో ఏం జరిగిందో ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ గమనించిండ్రు. ఒక్కరు ఒంటరిగా జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొనే ధైర్యం లేక కలిసికట్టుగా ముగ్గురు కూటమిగా వచ్చి అది కూడా నిలబడదు జగన్ దగ్గర అనేటువంటి ఉద్దేశంతో పచ్చి అబద్ధాలు ఆడడం మొదలుపెట్టి వాళ్ళకు ఉన్నటువంటి మీడియా సాధనాల ద్వారా అవే నిజాలను నమ్మించి ఎలక్షన్ ఓటింగ్ రోజుకి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి కనీసం వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకోలేనటువంటి ఒక మానసిక స్థితిలోకి ఈ తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియా తెచ్చిందన్నది అక్షరాల సత్యం. ఎందుకు ఈ మాట అంటున్నామంటే కూటమి అధికారం లేకొచ్చినా ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎన్నికలకు ముందు వాళ్ళు ఆడినటువంటి అబద్ధాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బద్దలైతా వస్తుంది. అది ప్రతిరోజు మనం చెప్తూనే ఉన్నాం. కానీ ఎలక్షన్స్కి ముందంటే ఎన్నికల కోసమై అధికారంలోకి రావడం కోసమై అబద్ధాలు ఆడినరు, బూటకపు హామీలు ఇచ్చినారు, నమ్మించినారు, ఓకే అనుకోవచ్చు. కానీ అధికారం లేకొచ్చిన తర్వాత కూడా అంతకు మించి అబద్ధాలు, అంతకు మించి మోసము, అంతకు మించి బూటకం అనేది ఈ ముగ్గురిని చూసినప్పుడు అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, మరో ముఖ్యమైన మంత్రి నారా లోకేష్ గారి మాటలు చూసినప్పుడు ఇంత దుర్మార్గమా ఇలా నోటి నుంచి ఇలాంటి మాటలు అనిపిస్తుంది. వాస్తవంగా ఈ పద్దెనిమిది నెలల కాలంలో పాలన చూసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్ ఫలితాలు ఓడిపోయినప్పుడు చాలామంది బాధపడినా కొంచెం రాజకీయాలపై అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు, సమాజం కోసం ఆలోచించే వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఇలా పాలన చూసిన తర్వాత బాధపడుతున్నారనేది క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఇదంతా రోజు చెప్పేదే కానీ ఈ ఇంట్రడక్షన్ అంతా ఎందుకు చెప్తున్నామంటే, తాజాగా మంగళగిరిలో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించినటువంటి అభ్యర్థులు ఉద్యోగాలకు ఎన్నికైతే వాళ్ళకు నియామక పత్రాలు ఇవ్వడానికి ఒక సమావేశం ఏర్పాటు చేసిండ్రు ప్రభుత్వం తరపున. ఆ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, హోంమంత్రి మేడం అనిత గారు వెళ్ళడం జరిగింది. నిజంగా ఆ సమావేశం చూసినప్పుడు, వాళ్ళు చేసిన హంగామా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి నిజంగా కొంత వీళ్ళని చూసి నేర్చుకోవాలనేమో, జగన్మోహన్ రెడ్డి కొన్ని విషయాలు వెనుకబడి ఉండేమో. ఒక మాట అంటూ ఉండేవాడు తరచుగా, మంచి చేస్తే చాలు, చెప్పుకోవాల్సిన అవసరం లేదు, పైన దేవుడున్నాడు, కింద ప్రజలున్నారనేటువంటి మాట అంటూ ఉండేవాడు. కానీ ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఒక మాట అనేవాడు, అన్నాడు ఈ మధ్యకాలంలో, మా జగన్మోహన్ రెడ్డి అన్నీ చేసి చెప్పుకొని చేత లేక కాకపోయింది, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలున్నాడు అన్నాడు. కానీ మధ్యలో చంద్రబాబు నాయుడు లాంటి ఒక రాజకీయ నాయకుడు ఉండాడు అనేటువంటి అంశ అంశాన్ని పెద్దగా జగన్మోహన్ రెడ్డి గమనించలేదు అనేటువంటి విధంగా చెప్పడం జరిగింది. ఇదైతే నిజమే. ఎందుకంటే ఎన్నికలకు ముందు రకరకాల మాట్లాడుతుంటారు అనుకోండి, వదిలేయండి. అధికారంలోకి వచ్చి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడే మాటలు చూసిన తర్వాత ఇదే ప్రజాస్వామ్యము, ఇదే రాజకీయాలు, దీనికోసమేనా మనం రాజకీయాలు చేయాల్సింది అనిపిస్తుంది. సరే, చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అక్కడ అంటే, చాలా మాట్లాడండి, అవన్నీ మనకు అవసరం లేదు. ఏమన్నాడు? మేముంటూనే ఉద్యోగాలు వస్తాయి, ఏరే వాళ్ళు వస్తే ఉన్న ఉద్యోగాలు కూడా తీసేస్తారు, గత ప్రభుత్వం యువతకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదనేటువంటి మాట అనడం జరిగింది. నిజంగా ఈ మాట విన్నప్పుడు పూర్తి స్థాయిలో తెలిసినటువంటి వ్యక్తులుగా నిజంగా బాధ అనిపించింది. ఇంకొక పక్క అరే చంద్రబాబు నాయుడు గారు ఏంది ఇంత దిగజారిపోయినా అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఉద్యోగాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఇవ్వలేదా? ఎవడైనా ఈ వీడియో చూసేవాడు మీ గుండెల మీద చేతేసు చేతులు వేసుకొని చెప్పుకోండి, చెప్పండి. అది పక్కా తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, లేదు పార్టీలకు సంబంధం లేనటువంటి వ్యక్తులు, వాస్తవాలు తెలుసుకోండి. మీకు తెలుసుకునే అంటే ఓపిక లేకపోతే గూగుల్ లేకపోయి కానీ లేదా ప్రభుత్వ వెబ్సైట్ల లేకపోయి కానీ సెర్చ్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండవ తేదీన అప్పుడు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చేందుకు అపాయింట్మెంట్ లెటర్స్ ప్రభుత్వం తరపున జారీ చేసినారు అనేది ఒకసారి చూసుకోండి. నేను దీని మీద ఇంతకుముందు వీడియో కూడా చేసి ఒకడు ఎవడో కామెంట్ పెట్టిండు, యాడిచ్చిండన్న జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు, నువ్వేదో సచివాలయ ఉద్యోగాలు అంటున్నారు, యాడిచ్చిండ్రు సచివాలయ ఉద్యోగాలు అంటున్నారు. అంటే ఈ విధమైనటువంటి మైండ్ సెట్ చాలామందికి ఉంది తెలుగుదేశానికి సంబంధించి. వాళ్ళు చెప్పాలనుకున్నటువంటిది ఒకదాన్ని అబద్ధం చేయాలనుకుంటే దాన్ని పదే పదే ఇలా వక్రీకరించి చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏకకాలంలో తను తెచ్చినటువంటి ఒక కొత్త వ్యవస్థ కోసం దాదాపు లక్ష ముప్పై వేల పోస్టులకు సంబంధించి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తే లక్ష ఇరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు మందికి ఎన్నికైనటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆ కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి సింపుల్గా ఆ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో చాలా సాదాసీదగా కొంతమందిని ఆహ్వానించి వాళ్ళతో మాట్లాడి ఆ వ్యవస్థ గురించి వాళ్ళు ఏ విధంగా పనిచేయాలని చెప్పి నియామక పత్రాలు ఇచ్చిండ్రు. ఏది లక్ష ఇరవై ఆరు వేల పోస్టులకు సంబంధించినటువంటి నియామక పత్రాలు ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి అంత సింపుల్గా చేసిండు. కానీ ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఈరోజు కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎన్నికైనటువంటి అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చినటువంటి ఒక కార్యక్రమాన్ని చూసిన తర్వాత ఆశ్చర్యం అనిపించింది. ఎలా చేసిండ్రు ఆ కార్యక్రమాన్ని? జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలప్పుడు సమావేశం మధ్యలో ఒక ర్యాంపు పెడతారు చూడు, అలా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఒక ర్యాంపు పెడితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు సారీ నాయుడు గారు ఒక రెండో మూడో ర్యాంపులు పెట్టిండు. పెట్టి ఆ సమావేశానికి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మేడం అనిత గారు అభివాదం చేసుకుంటూ ఒక ర్యాంపు మీద కాదు మూడు ర్యాంపుల మీద మొత్తం కలియతిరగడం కలియ తిరిగిండ్రు. నిజంగా ఇది చూసిన తర్వాత వీళ్ళు ఇచ్చిన పోస్టులు ఎన్ని, వీళ్ళు చేసిన హంగామా ఎంత. ఒకవేళ ఆ రోజు జగన్మోహన్ రెడ్డికిన వీళ్ళలాగా హంగామా చేయాలనుకుంటే చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు సభ పెట్టి మధ్యలో ర్యాంపులు ఏర్పాటు చేయాల్సినటువంటి ఒక పరిస్థితి ఉండిండేదేమో అనే విధంగా అనిపిస్తుంది. అయినా వీళ్ళు ఇచ్చిన ఈ ఐదు వేల ఏడు వందల యాభై ఏడు పోస్టులు కూడా వీళ్ళు నోటిఫికేషన్ ఇచ్చిండ్రా. రెండు వేల ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి నోటిఫికేషన్ ఇస్తే ఆ తర్వాత కొన్ని రోజులు ప్రిలిమ్స్ జరిగినాయి, తర్వాత ప్రభుత్వం మారిపోయింది, వీళ్ళు వచ్చిన తర్వాత మెయిన్స్ జరిపారు, దానికి సంబంధించి ఏదో కొన్ని కోర్టులకు కొన్ని ఇష్యూస్ మీద వెళ్ళింది, అవన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇదే అంశాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా కోట్ చేయడం జరిగింది. ఏమన్నాడు వక్ర భాషను చెప్తూ, గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇస్తే కనీసం కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలను వాళ్ళు పరిష్కరించకుండా వదిలేసినారనేటువంటి మాట అనడం జరిగింది. ఇది కూడా ఎంత దుర్మార్గం పవన్ కళ్యాణ్ గారు. మీరు అధికారం లేకొచ్చి అటు ఇటు రెండు సంవత్సరాలు అవుతుంది కదా, అంటే పంతొమ్మిది నెలలు అవుతుంది కదా, మరి పంతొమ్మిది నెలలు ఎందుకు పట్టింది? ఆల్రెడీ గత ప్రభుత్వము ప్రిలిమ్స్ కూడా జరిపింది. మీరు చెప్పేది నిజమైతే కోర్టు సమస్యలను గత ప్రభుత్వం వదిలేసిందంటే మీరు వచ్చిన పంతొమ్మిది నెలల కాలంలో ఏం చేసిండ్రు మరి? అంటే ఒక అబద్ధాన్ని చెప్పడం, అబద్ధం అట్ట ఇటు కూడా కాదు, ఆర్గనైజ్డ్గా మాట్లాడుకొని మనం ఇలానే చేద్దాం అనే విధంగా వాళ్ళ మాటలు చూసిన తర్వాత అర్థమైంది.
చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉద్యోగాల గురించి, ఆ ఉద్యోగాలలో ఉండేటువంటి సాధక బాధలు కాకుండా వ్యక్తిగత అంశాలు కూడా మాట్లాడుతుండ్రు అక్కడ. సరే, ఆయన మనం ఏం చేసే అవకాశం కూడా లేదు, ఎందుకంటే ఆయన అట్లే ఉంటాడు. ఆయన దారిలోకి మనం పోవాల్సిందే కానీ సమాజం దారిలోకి ఆయన రాడు. అందుకే నేనేమంటానంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు దయచేసి రాజకీయాలు చేయాలనుకుంటే చేయాలనుకుంటే కదా చేస్తున్నారులే, మీరు కూడా అబద్ధాలు ఆడండి, తప్పదు. అబద్ధాలు ఆడకుండా రాజకీయాలు చేస్తే చాలా చాలా కష్టం అనిపించదు. కానీ మనసాక్షి ఒక పారి ఒప్పుకోదు, అరే అబద్ధాలు ఆడి రాజకీయాలు చేయాలనిపించదు. అంటే చాలామంది అనొచ్చు, అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడే కానీ అబద్ధం ఆడలేదా అని. దానికి కూడా ఒక హద్దు పద్ధతి ఉంటుంది. మోసం చేయడం వేరు, అబద్ధం చెప్పడం వేరు. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్న దాని ప్రకారం ఏరే వాళ్ళు వచ్చి ఉద్యోగాలు తీసేస్తారంట. అట ఏ ప్రభుత్వం తీసేసిందే? ప్రభుత్వ ఉద్యోగాలను ఒక ప్రభుత్వం మారితే ఉద్యోగాలు తీసేస్తారా అంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి నుంచే ప్రిపేర్ చేస్తున్నాడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వకండి అనేటువంటిది. అంటే అది నమ్మర్లే, కానీ ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఏకకాలంలో ఈ లక్ష ఇరవై ఆరు వేల సచివాలయ ఉద్యోగాలతో పాటు అప్పుడు అవసరాలు బట్టి కరోనా కాలంలో ఆ తర్వాత దాదాపు నాకు గుర్తున్నంత వరకు ఒక ఇరవై ఒక్క వెయ్యి పోస్టులు ఈ యొక్క మెడికల్కి సంబంధించినటువంటి పోస్టులు, మిగతా యూనివర్సిటీల్లోనూ డిగ్రీ కాలేజీల్లోనూ జూనియర్ కాలేజీల్లోనూ కొన్ని పోస్టులు, తర్వాత అటవీ శాఖకు సంబంధించిన కొన్ని పోస్టులు, అవన్నీ అటు ఇటు ఇంచుమించుగా ముప్పై ఏడు వేల వరకు రిక్రూట్ చేసినప్పుడు ఈ యొక్క లక్ష ఇరవై ఆరు వేలు అటు ఇటుగా దాదాపు లక్ష అరవై డెబ్బై వేల పోస్టులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పంతొమ్మిది నెలల కాలంలో వీళ్ళు ఏదో పెద్ద గొప్పగా చెప్తున్నారు కదా, ఎన్ని పోస్టులు ఇచ్చారు మీరు? ఆ మధ్య జగన్మోహన్ రెడ్డి వదిలిపోయినటువంటి డిఎస్సికి ఇంకా కొన్ని యాడ్ చేసి ఒక పదహారు వేల ఏడు వందల పోస్టులు ఇచ్చి అది మెగా డిఎస్సి అన్నారు. తర్వాత ఇప్పుడు ఈ కానిస్టేబుల్ సంబంధించి ఐదు వేల ఐదు వందల యాభై ఏడు పోస్టులు, అవి ఇవి కలుపుకున్నా దాదాపు ఒక ఇరవై రెండు వేలు ఉన్నాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కాలంలోనూ వదిలినటువంటి గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించి వీళ్ళు తర్వాత ఆ ఎగ్జామ్స్ జరిపి క్లియర్ చేసిండ్రు. అవి కూడా గ్రూప్ టూ ఒక తొమ్మిది వందల దాకా ఉన్నాయి, గ్రూప్ వన్ వచ్చేసి రెండు వందల ఎనభై మూడు వందలు, అవి కూడా అవి ఒక పన్నెండు పదమూడు వందలు వేసుకోండి. ఇలా అన్నీ కలిపినాయి పంతొమ్మిది నెలల కాలంలో ఇరవై ఐదు వేల పోస్టులు కూడా ఫిలప్ చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎంత అన్యాయంగా అబద్ధం ఆడతాడు, నాలుగు లక్షల పోస్టులు ఇచ్చినామంటాడు. ఒకవేళ ఎవరైనా ప్రశ్నిస్తే ప్రైవేట్ రంగంలో ఇచ్చినామంటారు. అసలు ఈ దేశంలో ఒక ప్రైవేట్ సెక్టార్లో ఇన్ని పోస్టులు ఇచ్చినామని చెప్పే ధైర్యం కానీ ఆ సాహసం కానీ ఏ ప్రభుత్వం అన్నా చేస్తుందే? ఎందుకంటే లెక్కలు ఉండవు. దాని చిన్న ఉదాహరణ తీసుకోండి. చంద్రబాబు నాయుడు గారిని అనంతపురంలో కియా తెచ్చినా కియా తెచ్చినా అంటాడు కదా, ఆయన తెచ్చిండు కూడా కాదనట్లేదు.
కియా పరిశ్రమలో మన ఆంధ్రప్రదేశ్లో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినారు చెప్పండి, చేత అయితే చెప్పలేరు. ఎందుకంటే రకరకాల రాష్ట్రాల నుంచి వాడు తెచ్చుకొని ఉంటాడు. వానికి అవసరానికి, వాని పరిశ్రమకు అవసరమైన స్కిల్ ఉన్నటువంటి వ్యక్తిని వాడు తెచ్చుకుంటాడు. అలాగనే రేపు రాబోయేటువంటి కూడా అదే. కానీ చంద్రబాబు నాయుడు గారు నాలుగు లక్షలు ఇచ్చినాం ఇప్పుడు ఉద్యోగాలు అంటాడు. అంటే ఆయన హామీ ఇచ్చిండు కదా ఇరవై లక్షలు ఇస్తామని, అంటే నాలుగు లక్షలు ఇచ్చినాము, మిగిలిన మూడు మూడు సంవత్సరాల కాలానికి ఇంకొక పదహైదు లక్షలు ఇచ్చాము, మేము చెప్పింది వాడికి నెరవేరింది అంటాడు. అంటే ఇదే, ఇది నేర్చుకోమని చెప్పేది జగన్మోహన్ రెడ్డి గారిని. నేర్చుకోండి సార్, కనీసం మీకోసం కాకపోయినా మీ మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తల కోసమైనా ఇది నేర్చుకోండి. మీరు నేను నేర్చుకోను నిజమే చెప్తానంటే అది మీ ఇష్టం, మనం చేయగలిగేది ఏమీ లేదు.